పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధూరుడో పొంగులేటి సీనన్న, వెలుగులు పంచే సూర్యుడో పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
రక్తబంధమాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
సొంత డబ్బులతోని నా ప్రజలు ఇబ్బందులు ఉన్నారని ఆలోచన చేసి సుమారు 2 లక్షల రూపాయల సరుకులు మన దగ్గర పంపించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి.
పార్టీ తరఫున శ్రీనివాసరెడ్డి గారికి ఈ ఉలవనూరు గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు, మాజీ ఎంపీగా అధికారం లేకపోయినా కూడా ప్రజలకు ఏదొచ్చినా మంచైనా చెడున్నా నేనున్నానంటూ అభయహస్తం ఇచ్చినటువంటి మహానాయకుడు పొంగులేటి గారు.
ఎక్కడ ఏ కష్టం వచ్చినా కానీ, ఎక్కడ ఏ కష్టం వచ్చినా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తన వంతు సహాయాన్ని చేసేటువంటి మన ఏకైక నాయకుడు పొంగులేటి సీనన్న. ఓసారి ఆయనకి మీరు అందరూ కూడా కరతాళధ్వనులు చేసి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో విపరీతమైన వర్షాలు వచ్చినా కూడా ప్రత్యేకంగా మా గ్రామ పంచాయతీని ఇక్కడున్న పరిస్థితిని మీరు సార్కి వివరిస్తూ ఆయన ద్వారా నుండి మీరు ఇంత పని చేయించుకొని ఇక్కడికి తీసుకొచ్చి మా ప్రజలకు అందిస్తున్నారంటే మీకు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
మన రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి మన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వెంబటే కలెక్టర్ గారికి చెప్పి ప్రభుత్వం ద్వారా 16,500 రూపాయలు ఒక్కొక్కళ్ళ బ్యాంక్ ఖాతాలో వేయటం జరిగింది. వచ్చినాయమ్మా? అందరికి 16,500 వచ్చినాయిగా. ఇవన్నీ కూడా ఎవరు శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ప్రభుత్వం ద్వారా జరిగింది. అర్థమైందా? అలాగే ఇదే సరిపోవు అనే ఉద్దేశంతోనే మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారి సొంత ఖర్చులతోనే ఆయన సుమారుగా మీ 60 మందికి సుమారుగా 2 లక్షల రూపాయల విలువైన కిరాణా సామాను కానీ బట్టలు కానీ అన్నీ కూడా మీకు అందించడమని మమ్మల్ని అందరినీ కూడా పంపించడం జరిగింది.
తరములు మరవని సేవ చేసిండు, జనమే మనమని కలిసెను చూడు. జనం గుండెల్లో కొలువయినోడు, జాగృత పరిసే గొంతయినాడు. చిన్న పెద్ద గాని తేడాలు లేవు, ఖమ్మం నేలమ్మ కన్న కొడుకు. శత్రువైన మిత్రుడైపోతాడు, గుండెకు తాకిన పిలుపైనాడు. జనములో నిలిసిన ప్రస్థానం, ప్రజా సంక్షేమం తన ధ్యేయం. నీతో నీ అభివృద్ధి ఉందో.